మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇలా రాయబడింది, చూద్దాము. నేను చెప్పిన మంచి మాటలు నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. యూదా వారికి, యెరూషలేము ప్రజలకు దేవుడిస్తున్నటువంటి చక్కని వాకు. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాకు, నేను చెప్పిన మంచి మాటలు నెరవే నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దేవుడు నీకు ఇన్ని దినాలుగా నీ జీవితంలో ఏ ఏ మంచి మాటలు నిన్ను ప్రోత్సాహపరుస్తూ, నిన్ను బలపరుస్తూ, నిన్ను ఉజ్జీవపరుస్తూ, నిన్ను తనలో లీనం చేసుకుంటూ దేవుని మీదే ఆధారపడేటట్లుగా కంప్లీట్ గా ఏ ఏ మాటల చేత అయితే, ఏ ఏ వాగ్దానాల చేత అయితే దేవుడు నిన్ను బలపరిచాడు, నిన్ను దీవిస్తానని, నేను ఆశీర్వదిస్తానని, నిన్ను ఏర్పాటు చేసుకున్నానని, నీకు నూతన క్రియలు చేయబోతున్నానని, నీవు నా సొత్తని, నీవు కొనబడిన దానవని, కొనబడిన వాడవని, విడువను ఎడబాయను, ఇలా ఎన్ని వాగ్దానాలైతే, ఎన్ని మంచి మాటలైతే దేవుడు నీ పట్ల చెప్పి ఉన్నాడు, అవి నెరవేర్చు దినములు వచ్చినవి. దావీదుకు టైం వచ్చినప్పుడు ఎవ్వరు ఆపలేకపోయారండి. సౌలు హతమార్చబడ్డాడు, దావీదు సింహాసనం. యోసేపుకు టైం వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు. రా రాజుకు ఫరో కలకని కలగ చేసి యోసేపుని తన ఎదురుకి రప్పించుకున్న పానదాయకుడు మర్చిపోయాడు. పానదాయకుడు మరి తాను ఒక ఆ మంచి ఫలితం పొందుకొని మరి యోసేపుని జ్ఞాపకం చేసుకుంటానని చెప్పిన మానవుడు మర్చిపోయాడు. కానీ దేవుడు మర్చిపోలేదండి. దేవుడు నీకు చేసిన వాగ్దానం, నీకు ఇచ్చిన మాట, నిన్ను బలపరిచిన ప్రతిదీ కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగతంగా, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఏ ఏ వాగ్దానాలు, మాటలు నిన్ను బలపరుస్తూ దేవుడు ఇచ్చాడో, సేవకుల్లో నుండి కావచ్చు, వాక్యంలో నుంచి కావచ్చు, దర్శనాల ద్వారా కావచ్చు, కలల ద్వారా కావచ్చు, దేవుడు నీకు ఏవైతే ఇచ్చి ఉన్నాడో ఆ మాటలు నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దావీదుకు టైం వచ్చేసింది, సింహాసనం ఎక్కించాడు దేవుడు. ఆ విధంగా దేవుడు నీ జీవితంలో చెప్పినటువంటి మంచి మాటలు నెరవేర్చు దినములు వచ్చుచుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఇప్పటి వరకు మా జీవితాల్లో మంచి దినములు, మంచి సంతోషకరమైన హాయిగా ఉండే దినములు చూడలేక కష్టము, దుఃఖము, వేదన, కన్నీరు, శ్రమ, వేదన, మానసికమైన ఒత్తిళ్లు, హృదయ కలవరము అనుభవించి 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 అయ్యా విసికి వేసారిపోయిన నాయన వ్యక్తిగత జీవితాలను, కుటుంబ జీవితాలను, సంఘ జీవితాలను మీరు జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందన. విసిగిన వారి ప్రార్థన ఆలకిస్తానన్నావు, అలసిన వారి ప్రార్థనకి జవాబిస్తానన్నావు తండ్రి. వారి యొక్క ప్రార్థనలకు, వారి యొక్క నాయన ప్రోత్సాహకరమైన నువ్వు ఇచ్చిన మాటలు ఈ రోజు నెరవేర్చబోతున్నానని నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. నేను చెప్పిన మంచి మాటలు నెరవేర్చే దినములు వచ్చుచున్న ఎంత గొప్ప వాగ్దానం అయ్యా. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, నువ్వు మానవుడు కాదయ్యా మాట తప్పడానికి, దేవుడు అయి ఉన్నావు మాకు నాయన. నీవు సింహాసనాసీనుడివై మా మధ్య నివసించుచు ఆత్మ సంచారము చేస్తున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మంచి దినములు చూచుచూపుగా మాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా బిడ్డల్ని దీవించండి, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.